తెలంగాణ గ్రామ పంచాయతీలలో పెండింగ్లో ఉన్న బిల్లుల విషయమై రాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ని రాజ్భవన్లో తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ల సంఘం ఆధ్వర్యంలో కలిసి వినతి పత్రం అందజేశారు. తెలంగాణ రాష్ట్రంలో 2019-2024 కాల వ్యవధిలో సర్పంచ్లుగా కొనసాగి రాష్ట్ర వ్యాప్తంగా సొంత గ్రామ పంచాయతీ పరిధిలోని అప్పటి ప్రభుత్వ సూచనలు మరియు ఆదేశాల మేరకు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, గ్రామ పంచాయతీలలో వీధి లైట్ల నిర్వహణ, అంతర్గత మురుగు కాలువల ఏర్పాటు, పల్లె ప్రకృతి వనాలు, రైతు వేదిక, వైకుంఠధామము, మన ఊరు మన బడి, పల్లె ప్రగతి, మిషన్ భగీరథ లాంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల భాగస్వామ్యంతో చేపట్టి తెలంగాణ గ్రామ పంచాయతీలను దేశంలోనే ఆదర్శవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడంలో మా వంతు కృషి చేయడం జరిగిందని, అదేవిధంగా పారిశుద్ధ్య నిర్వహణలో విప్లవాత్మకమైన మార్పును ప్రవేశపెట్టి ప్రజలతో గ్రామ పంచాయతీ సిబ్బందితో మమేకమై గ్రామాలను ఆరోగ్యవంతమైన గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దడం జరిగిందని గవర్నర్కి తెలియజేసినట్లు సంఘం అధ్యక్షుడు తెలియజేశారు. అభివృద్ధిలో భాగంగా ప్రభుత్వం నుంచి సరైన సమయంలో నిధులు అందకపోయినా సొంత గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, ఆదర్శవంతంగా తీర్చిదిద్దాలనే క్రమంలో సొంత డబ్బులు వెచ్చించి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, ఈ క్రమంలో ప్రభుత్వం నుండి మేము అధికారంలో ఉన్నప్పుడు కానీ మా పాలక మండలి గడువు ముగిసి 5 నెలలు కావస్తున్నా కానీ ఇప్పటికీ మా యొక్క పెండింగ్ బిల్లులు అందక 12,769 గ్రామ పంచాయతీ sarpanch యొక్క బాధలు వెలకట్టలేనివని, అదేవిధంగా పారిశుద్ధ్య కార్మికులకు జీతాలు అందక సిబ్బంది పడుతున్న బాధలు మరియు గ్రామాల్లో అస్తవ్యస్తమవుతున్న పారిశుద్ధ్య నిర్వహణ వ్యవస్థను చూసి మా మనసులు చలించిపోతున్నాయని గవర్నర్కి వివరించినట్లు తెలిపారు. గ్రామాల్లో చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలకు అప్పులు చేసి ఖర్చు పెట్టిన సర్పంచ్లకు బిల్లులు అందక ఆత్మహత్యలు చేసుకున్నారని, ఈ విషయంపై అధికారులకు ప్రభుత్వానికి పలుమార్లు విన్నవించిన ఫలితం శూన్యంగా ఉందని వివరించారు. దేశానికి పట్టుకొమ్మలైన గ్రామ పంచాయతీలను అభివృద్ధిపరచడంలో భాగస్వాములైన సర్పంచ్ల యొక్క పెండింగ్ బిల్లులను మొత్తం వెంటనే చెల్లించే విధంగా చర్యలు తీసుకుంటారని విన్నవించారని తెలిపారు. దీనిపై గవర్నర్ సానుకూలంగా స్పందించి గ్రామ పంచాయతీల్లో పెండింగ్లో ఉన్న బిల్లులను వెంటనే విడుదల చేసే విధంగా ప్రభుత్వానికి సిఫారసు చేస్తానని హామీ ఇచ్చారని సంఘం అధ్యక్షుడు లక్ష్మీ నరసింహారెడ్డి, సుర్వి యాదయ్య గౌడ్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి, సుభాష్, ఆరుట్ల లక్ష్మీప్రసన్నారెడ్డి, గణేష్, రాజేందర్, సముద్రాల రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి 12,769 గ్రామ పంచాయతీల యొక్క సర్పంచుల యొక్క బాధలను, సర్పంచులు పడుతున్నటువంటి ఆవేదనను మరి అటు అధికారులు కానీ ఇటు ప్రభుత్వం కానీ పట్టించుకోక వదిలేసినటువంటి సందర్భంలో మరి మా యొక్క విన్నపాన్ని గవర్నర్ గారికి తెలియజేయాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. మరి ముఖ్యంగా 2019-2024 సంవత్సరం కాల వ్యవధిలో తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి గ్రామ పంచాయతీలో పల్లె ప్రగతి, రైతు వేదిక, పల్లె ప్రకృతి వనము, డంపింగ్ యార్డు, వైకుంఠ ధామము, మిషన్ భగీరథ మంచినీటి కార్యక్రమాలు, మన ఊరు మనబడి కార్యక్రమాలు, వీధి లైట్ల నిర్వహణ, అంతర్గత మురుగు కాలువల నిర్వహణ, పారిశుద్ధ్య నిర్వహణ, ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. అప్పుడున్నటువంటి ప్రభుత్వం యొక్క సూచనలు, ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు మేము వెనకడుగు వేయకుండా మేము పుట్టినటువంటి మా గ్రామాలు అభివృద్ధి చెందాలి, దేశంలోని తెలంగాణ పల్లెలు ఆదర్శవంతంగా నిలవాలని చెప్పి మేము అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. ఆ చేపట్టినటువంటి అభివృద్ధి కార్యక్రమాలలో భాగంగా ప్రభుత్వం నుంచి సరైన సమయంలో నిధులు రాకున్నా ప్రభుత్వ ఒత్తిడి మేరకు మేము మా సొంతంగా అప్పులు చేసి డబ్బులు ఖర్చు పెట్టి గ్రామాలను అభివృద్ధి పదంలో తీర్చిదిద్దాం. అందువల్లనే భారతదేశంలో ఏదైతే పంచాయతీరాజ్ వ్యవస్థలో ఇచ్చేటువంటి అవార్డులలో 60%కి పైగా అవార్డులు, ఉత్తమమైనటువంటి అవార్డులు తెలంగాణకు రావడం జరిగింది. మరి మేము అంత కష్టపడి పనిచేసి ఎంతో ఇబ్బందులు పడ్డా, ఎన్ని ఇబ్బందులు పడ్డా కానీ మా గ్రామాలు బాగుండాలని చెప్పి మేము గ్రామాలను ముందుకు తీసుకుపోయినటువంటి సందర్భంలో మరి మేము అధికారంలో ఉన్నప్పుడు మా బిల్లులు రాలేదు, మా అధికారం పోయింది. ఈరోజు కొత్త ప్రభుత్వం మార్పు రావాలి అనేటువంటి ఒక సంకేతంతో వచ్చినటువంటి ప్రభుత్వం కూడా ఈరోజు 6 నెలలు కావస్తున్నా ఇంకా మా బిల్లులు ఇవ్వడం లేదు. మరి దీనికి తీవ్రంగా మనోవేదనకు గురై ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక 50 నుంచి 60 మంది సర్పంచులు ఈరోజు ఆత్మహత్యలు కూడా చేసుకొని చనిపోవడం జరిగింది. మరి ఈ క్రమంలో దయచేసి ఈ ప్రభుత్వానికి మేము పలుమార్లు అధికారుల ద్వారా కానివ్వండి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా వినతి పత్రాలు అందజేయడం జరిగింది, మా పెండింగ్ బిల్లులు అందజేయాలని చెప్పి. కానీ ఎవరు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. ఈరోజు మేము గవర్నర్ గారి దగ్గరికి వచ్చి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి 12,769 గ్రామ పంచాయతీల యొక్క పెండింగ్ బిల్లులను వెంటనే విడుదల చేసి మరి సర్పంచులను ఆదుకోవాలి, మాజీ సర్పంచులను ఆదుకోవాలి. ఈ మాజీ సర్పంచులు ఇంకా మనోవేదనకు గురి కాకుండా వారందరినీ కాపాడే బాధ్యత మీది, మమ్మల్ని రక్షించండి అని చెప్పి మేము వేడుకుంటే మరి గవర్నర్ గారు సానుకూలంగా స్పందించి ఏది ఏమైనప్పటికీ తెలంగాణలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలలో స్థానిక సంస్థలలో పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు వెంటనే విడుదల చేసే విధంగా నేను ప్రభుత్వానికి సిఫారసు చేస్తా, ప్రభుత్వానికి ఆదేశిస్తా అని చెప్పి చెప్పడము చాలా సంతోషంగా అనిపించింది. మరి ఖచ్చితంగా మరి గవర్నర్ గారి మీద మాకు పూర్తి విశ్వాసం, నమ్మకం ఉన్నది. ఖచ్చితంగా మా యొక్క బిల్లులు త్వరలోనే అందుతాయని చెప్పి మేము ఆశిస్తా ఉన్నాము. ఖచ్చితంగా మేమందరం కూడా ఈరోజు గ్రామాలు కానీ పల్లెలు కానీ అభివృద్ధి పదంలో ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు సర్పంచులు లేకున్న స్పెషల్ ఆఫీసర్ల పరిపాలనలో కూడా మా యొక్క సలహాలు, సూచనలు ఎప్పటికప్పుడు అందిస్తూ గ్రామాలను ఆరోగ్యవంతంగా ఉంచడంలో క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వం కూడా వెంటనే స్పందించి ఖచ్చితంగా మా బిల్లులు వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీడియా మిత్రుల ద్వారా నేను కోరుతా ఉన్నాను.